Hi parents and students, welcome to our channel Learn Easily by Educational Path. అందరికీ కూడా wishing you very all the best అమ్మా. రేపే కదా ఎగ్జామ్, ఎలా ప్రిపేర్ అయ్యారు? మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఆల్రెడీ మనం OMR sheet అనేది ఎలా ఫిలప్ చేయాలి అనేది ఒక వీడియో చేసుకున్నామమ్మా. అది ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అనేది చూద్దాం. మీరు ఆల్రెడీ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారు కదా, అది కంపల్సరీ ఉండాలి. అలాగే blue or black ball point pen అనేది తీసుకెళ్ళాలి. పెన్సిల్తో ఎగ్జామ్ అనేది రాయకూడదు. అలాగే జెల్ పెన్స్ అవి యూజ్ చేయకూడదు, ఓకేనా? ఏ పెన్ ఉండాలి? బ్లూ కానీ బ్లాక్ కానీ ఏదో ఒకటి తీసుకెళ్ళండి. అలాగే admit card compulsory admit card అయితే తీసుకెళ్ళండి. మీకు ఎగ్జామ్ అనేది ఏ టైంకి స్టార్ట్ అవుతుంది? మనకి లెవెన్ థర్టీకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎప్పుడు ఉండాలి ఎగ్జామ్ హాల్ దగ్గర, ఎగ్జామ్ సెంటర్ దగ్గర? టెన్ థర్టీ కల్లా ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండాలి. మీకు లెవెన్ థర్టీకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా? Eleven thirty to one thirty exam అనేది eleven thirty to one thirty అనేది ఎగ్జామ్ జరుగుతుంది. మీరు అడ్మిట్ కార్డు, పెన్ను, అలాగే వాటర్ బాటిల్ అనేది తీసుకెళ్ళండి. ఇది ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అంటే వాటర్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి బాటిల్ అయితే తీసుకెళ్ళండి. స్టీల్ బాటిల్స్ అవి తీసుకెళ్ళకండి, అలౌ చేయరమ్మా, ఓకేనా? Water bottle, transparent water bottle అనేది తీసుకెళ్ళండి. అలాగే మీరు టెన్ థర్టీ కల్లా ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండాలి. అలాగే మీరు ఏం తీసుకెళ్ళకూడదు, రఫ్ వర్క్ చేసుకోవడానికి మీరు ఎలాంటి పేపర్స్ అనేవి అలౌ చేయరమ్మా, మీరు ఎలాంటివి తీసుకెళ్ళకూడదు. మీ ఎగ్జామ్ పేపర్లో ఖాళీ స్పేస్ అనేది ఉంటుంది కదా, అక్కడ మాత్రమే మీరు రఫ్ వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఎలాంటి బుక్స్ అనేవి తీసుకెళ్ళకూడదు, వైట్ పేపర్స్ కానీ బుక్స్ కానీ మీ రఫ్ వర్క్ చేసుకోవడానికి ఎలాంటివి పట్టుకెళ్ళకూడదు. మీకు చాలాసార్లు చెప్పాను బబ్లింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి. సో మీరు బబ్లింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. OMR sheet అనేది ఎలా ఫిలప్ చేయాలి అని చెప్పేసి మనం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి అమ్మ, ఓకేనా? మీరు పూర్తిగా బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. టిక్కు కొట్టడం కానీ లేదంటే చిన్నగా చిన్న డాట్ పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు. బబ్లింగ్ అనేది పూర్తిగా చేయాలి, ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, ఓకేనా? ఇది ప్రాక్టీస్ చేస్తే మీరు బాగా చేయగలుగుతారు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమేమి ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, మీకు మెంటల్ ఎబిలిటీ అంటే మానసిక సామర్థ్య పరీక్ష, అలాగే అర్థమెటిక్, అలాగే లాంగ్వేజ్, ఈ మూడు ఉంటాయి కదా. ఈ మూడు కూడా మనకి ఫస్ట్ వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్. ఏంటి ఫార్టీ క్వశ్చన్స్, ఫిఫ్టీ మార్క్స్. ఏంటిది? Mental ability. అలాగే అర్థమెటిక్ వచ్చేసి మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్.
అలాగే లాంగ్వేజ్ కూడా సేమ్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేవి ఉంటాయి. సో ఈ మూడు కూడా మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో qualifying marks ఎంత అనేది కూడా మనం ఆల్రెడీ చేసుకున్న వీడియో అనేది, ఓకేనా? ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, తెలియకపోతే ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేసి OMR sheet అనేది ఫిలప్ చేసినప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, టీచర్ చెప్పేంత వరకు మీరు OMR sheet అయితే ఏం చేయొద్దమ్మా, వాళ్ళు చెప్తారు మీకు ఎలా చేయాలి ఏంటి అనేది. OMR sheet మీద మీ బుక్లెట్ కోడ్ అలాగే మీ హాల్ టికెట్ నెంబరు ఇవన్నీ కూడా బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఎలా చేయాలి అనేది వచ్చిన టీచర్ అనేది చెప్తారు. సో మీరు ఎలాంటివి కూడా చేయొద్దు. OMR షీట్లో కనుక తప్పులు చేశారనుకోండి మీ ఆన్సర్ షీట్ అనేది వ్యాలిడ్ అవ్వదు. సో మీరు ఎలాంటి తప్పులు చేయకూడదు కాబట్టి వాళ్ళు చెప్పేంత వరకు ఆగండి, ఆ తర్వాత మాత్రమే మీరు చేయండి, ఓకేనా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, ఏం పర్వాలేదు, వాళ్ళు ఏం తిట్టరు, ఓకేనా? మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పేపర్ అనేది సాల్వ్ చేసాం. సో అది ఎంత ఈజీగా ఉందో చూసాం కదా, మీ పేపర్ కూడా అలా ఈజీగా ఉంటుంది. సో కంగారు పడద్దు, జాగ్రత్తగా రాయండి ఎగ్జామ్ అనేది. OMR sheet ఫిల్ చేయడం అలాగే బబ్లింగ్ చేయడం ఈ మాత్రం జాగ్రత్తగా చేయండి, తప్పులు చేయకూడదు, ఓకేనా? Once again all the best అమ్మా, ఎగ్జామ్ అయితే బాగా రాయండి. Okay, thank you, thanks for watching.